Earth అవర్కు సర్వం సిద్ధం. మరికొన్ని గంటల్లో దేశ రాజధాని ఢిల్లీ, hyderabad నగరాలు ఓ గంట పాటు చీకట్లో ఉండనున్నాయి. World Wide Fund for Nature అనే సంస్థ ప్రతి సంవత్సరం ఒకసారి ఎర్త్ అవర్ కార్యక్రమం నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా ఎప్పటిలాగానే ఈసారి కూడా శనివారం రాత్రి 8:30 నుండి 9:30 వరకు ఎర్త్ అవర్ కార్యక్రమం జరగనుంది. ఢిల్లీతో పాటు hyderabad నగరంలో ఎర్త్ అవర్ను పాటించనున్నారు. దీనికోసం అందరూ లైట్లను ఆపి ఎర్త్ అవర్ కార్యక్రమాన్ని మద్దతు తెలపాలన్నారు. ఎర్త్ అవర్ సమయంలో కమ్యూనిటీలు, వ్యాపారులంతా భూమి పట్ల నిబద్ధతకు చిహ్నంగా లైట్లు, ఎలక్ట్రికల్ ఉపకరణాలను ఒక గంట పాటు ఆఫ్ చేయాలని World Wide Fund for Nature సభ్యులు పలు ప్రాంతాల్లో అవగాహన కల్పించారు. రాత్రి 8:30 నుంచి ఒక గంట సేపు లైట్లు ఆర్పాలంటూ పలు ప్రాంతాల్లో స్వచ్ఛంద సంస్థలు పిలుపునిచ్చాయి. అంతేకాకుండా ప్రభుత్వ సంస్థలు కూడా ఎర్త్ అవర్ను పాటించనున్నాయి. పర్యావరణ సమస్యలు, రోజువారీ విద్యుత్ వినియోగం యొక్క ప్రభావం గురించి అవగాహన పెంచడం లక్ష్యంగా ఎర్త్ అవర్ను నిర్వహిస్తున్నారు. ప్రపంచ వాతావరణ పరిరక్షణ ఉద్యమంలో ఈ చొరవ ముఖ్యమైంది. 2007లో ఆస్ట్రేలియాలోని సిడ్నీలో సింబాలిక్ లైట్స్ అవుట్ కార్యక్రమంలో ప్రారంభమైన ఎర్త్ అవర్ను 190కి పైగా దేశాల్లో పాటిస్తున్నారు. ఇది క్రమంగా ప్రపంచ ఉద్యమంగా మారింది.